భయం ఎందుకు?
ఏం లేదు, చూడనీకి వచ్చిన. యాల కొండలు చూడనీకి వచ్చినాం ఈడ.
ఈ కొండలు చూశారా? కొండలు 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 ఇట్లా. ఇది హంపిలో దేవస్థానం. హంపిలో ఈ వజ్రాల బిజినెస్ ఏదో నడుతుంటుంది హంపిలో. కనిపించే ప్రతి వాడు 10 రూపాయలు సాయం చేసిన దేవుడు అంటారు కదా. ఊపిరి, భూమి, ఆకాశము, కొండలు, ఇవన్నీ చేసిన వాడు దేవుడు. దేవుడు ఎవడు అనేది తెలియక మనుషులు చాలా ఘోరంగా బతుకుతూ ఉన్నారు. భూమి, ఆకాశము, నీరు, సముద్రము, వర్షము, ఇవన్నీ ఎవరు చేసినారని కనుక్కోవాలి. ప్రతి వాడిని అడ్డం వచ్చిన వాడిని ప్రతి వాడిని దేవుడు అంటున్నారు. ప్రతి పనికి మాలోడు. దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడు ఎవరు అనేది కనుక్కోవాలి ఫస్ట్. పందులు తిన్నట్టు ఆదివారం వచ్చి మాంసం తినేది కాదు. అర్థమైందా? దేవుడు ఎవరు అని కనుక్కోవాలి ఫస్ట్ మొట్టమొదట. ఈ కొండలు ఇవన్నీ చేసిన వాడు ఎవరు? చూడండి, ఇంత పెద్ద కొండ ఇంత పైన ఉంది. అట్లా.